ఏసీపీ ఉమామహేశ్వరరావును కస్టడీ కోరుతూ Nampally Court లో పిటిషన్ వేశారు ఏసీబీ అధికారులు. ఎనిమిది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరారు. ఇవాళ కస్టడీ పిటిషన్పై విచారణ చేయనుంది Nampally Court. ఇప్పటికే అవినీతి అక్రమాల కేసులో ఉమామహేశ్వరరావును అరెస్టు చేశారు ఏసీబీ అధికారులు. బినామీ ఆస్తులు, వ్యాపారవేత్తలతో కలిసి పెట్టిన పెట్టుబడులపై విచారణ చేయనున్నారు. దర్యాప్తులో నిందితుడి ల్యాప్టాప్ కీలకం కానుంది. కస్టడీలోకి తీసుకున్న తర్వాత అతని రెండు బ్యాంక్ లాకర్లను తెరవాలని భావిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇదే ఇష్యూపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి సదానందం లైవ్ లో ఉన్నారు. సదా, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ చంద్రిక, ఆదాయానికి మించి ఆస్తుల కేసులో సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావుని అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు అతన్ని ఎనిమిది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ నాంపల్లి ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారు. సో ఈ పిటిషన్ నిన్ననే వేశారు, కానీ ఈరోజు ఆఫ్టర్నూన్ టూ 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 థర్టీకి ఇది నాంపల్లి కోర్టులో విచారణకు రానుంది. సో దీనిలో ముఖ్యంగా ఏంటంటే అతన్ని ఎనిమిది రోజుల పాటు మాకు కస్టడీకి ఇస్తే అతను ఇప్పటి వరకు ఎంత ఆస్తులు కూడబెట్టాడు, సో అతని ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే అతను అతనికి సంబంధించి అతని ఇంటితో పాటు మొత్తం ఒకేసారి ఫోర్టీన్ లొకేషన్స్లో రైడ్ చేశారు. సో ఈ రైడ్ చేసిన టైంలో ఇటు మార్కెట్ వాల్యూ ప్రకారం ఆల్మోస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ ఎబో అతని ఆస్తులను ఇప్పటికే మేము ఫైండ్ అవుట్ చేసాం. ఇదే కాకుండా అతను బినామీలతో పాటు ఇతర బంధువుల పేర్ల మీద కూడా చాలా వరకు ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్స్ కొనిపెట్టాడు కాబట్టి వాటి డీటెయిల్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ కూడా ఏసీబీ అధికారులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. ఇక ఇదే కాకుండా అతను ఇతర పోలీస్ ఆఫీసర్స్తో కలిపి వేరే దగ్గర ల్యాండ్స్కి సంబంధించి కొన్నాడు, ఇతర పెట్టుబడులు కూడా పెట్టాడు. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటూ కూడా పోలీసులు కస్టడీ పిటిషన్లో పేర్కొన్నారు. ఇక ఇదే కాకుండా మరొక ఏసీపీ ఇటు సందీప్ రెడ్డి అనే వ్యక్తితో కూడా అతని ఇంట్లో పైన కూడా ఆ రోజు రైడ్స్ చేశారు. సో ఎప్పుడైతే ఇటు ఏసీపీ ఉమామహేశ్వరరావు అలాగే అతని బంధువుల ఇళ్లపై రైడ్ చేసినప్పుడు అటు అటు సందీప్ రెడ్డి అనే ఏసీపీ ఇంట్లో కూడా రైడ్ చేశారు. సో అతనికి ఇతనికి ఉన్న రిలేషన్ ఏంది, ఇద్దరు కలిసి ఒకే దగ్గర అటు సిసిఎస్లో ఏసీపీగా గతంలో పనిచేశారు. సో ఇద్దరు కలిసి ఎట్లాంటి డీలింగ్స్ చేశారనే యాంగిల్లో కూడా మేము విచారణ చేయాల్సి ఉంది అంటూ కూడా ఈ పిటిషన్లో పేర్కొన్నారు. ఇక మరోవైపు ఇప్పటి వరకు అతని ఆస్తులు చాలా వరకు ఫైండ్ అవుట్ చేశారు. సో అతని పేరు మీదే కాకుండా టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అతను కొన్న ప్రతి ఆస్తి కూడా తన అత్త అలాగే వాళ్ళ మామ పేర్ల మీదనే కొన్నాడు. అతని పేరు మీద ఉంటే ఇబ్బంది అవుతుంది, తర్వాత ఎప్పుడైనా రైడ్ అయితే దొరికే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తన అత్త సుశీల అలాగే మామ సతీష్ బాబు వీళ్ళిద్దరి పేరు మీద చాలా వరకు ఆస్తులు కుట కూడబెట్టినట్టు ఏసీబీ అధికారులు ఇప్పటికే గుర్తించారు. అటు షామీర్పేటలో ఒక మూడు వందల ముప్పై మూడు గజాల విల్లా కొన్నాడు. ఇదే కాకుండా ఘట్కేసర్ అన్నోజిగూడలో అక్కడ ఓపెన్ ప్లాట్స్ కొన్నాడు. అలాగే ఇటు జవహర్ నగర్ సిటీ అవుట్స్కట్స్లో జవహర్ నగర్లో అక్కడ ఓపెన్ ప్లాట్లు కొన్నాడు. అదే కాకుండా ఇటు అటు షామీర్పేట మండల్ పరిధిలో కొంతవరకు వ్యవసాయ భూమి కూడా కొన్నాడు. ఇదే కాకుండా ఇటు వైజాగ్లో కూడా అతనికి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇదే కాకుండా ఇటు అశోక్ నగర్లో ఇటు ఫ్లాట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇతని పేరు మీద కాకుండా అతని బంధువులు, వాళ్ళ అత్త సుశీల, వాళ్ళ మామ సతీష్ బాబు, వీళ్ళిద్దరి పేరు మీద అతను కొన్నాడు. ఎందుకంటే అతని పేరు మీద కొంటే తర్వాత ఫైండ్ అవుట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో బంధువుల పేర్ల మీద ఇతను ఆస్తులు కొన్నాడంటూ కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా ఇంకా ఇతనికి ఎంతమంది బినామీలు ఉన్నారు అనే యాంగిల్లో కూడా మేము విచారణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సో అతన్ని విచారణ చేయడానికి మాకు ఎనిమిది రోజుల పాటు కస్టడీ ఇవ్వాలంటూ కూడా ఏసీబీ అధికారులు కోరుతున్నారు. ఇక ఇదే కాకుండా ఇప్పటికే ఈ ఏసీబీ ఏసీపీ ఉమామహేశ్వరరావుకు సంబంధించి రెండు బ్యాంక్ లాకర్లు కూడా గుర్తించారు. సో అవి తెరవాలంటే ఆయన ఆయన ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఒకవేళ మాకు కస్టడీకి ఇస్తే ఆ రెండు బ్యాంకర్లు కూడా ఓపెన్ చేసి ఆ బ్యాంకర్లో ఏమేమి ఉన్నాయి, ఆ బ్యాంక్ లాకర్లో ఏమేమి ఉన్నాయి, అందులో ఆస్తులకు సంబంధించిన పత్రాలు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా గోల్డ్ లాంటిది ఉందా ఏంటి అనేది పూర్తిగా ఆ లాకర్లు ఓపెన్ చేస్తే తెలుస్తుంది కాబట్టి ఉమామహేశ్వరరావును కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పేర్కొన్నారు. ఇదే కాకుండా వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ అందరిపైన ఏమైనా ఆస్తులు ఉన్నాయనే అంశాలను కూడా తెలుసుకోవాల్సి ఉందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే యాక్చువల్గా మొన్న అతని ఇంటిపైన రైడ్ చేసినప్పుడు అప్పటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు అతన్ని చాలా వరకు క్వశ్చన్ చేశారు ఏసీబీ అధికారులు. కానీ ఎలాంటి ఆన్సర్ కానీ సరైన రెస్పాన్స్ కానీ ఉమామహేశ్వరరావు నుంచి రాలేదు కాబట్టి సో నెక్స్ట్ కస్టడీకి ఇస్తే అతన్ని విచారిస్తామంటూ కూడా పోలీసులు ఈ పిటిషన్లో పేర్కొన్నారు. సో యాక్చువల్గా నిన్న పిటిషన్ వేశారు. సో ఈరోజు ఆఫ్టర్నూన్ టూ థర్టీకి నాంపల్లి ఏసీబీ కోర్టులో విచారణకు రానుంది. సో విచారణకు వచ్చిన తర్వాత పోలీ అటు పోలీసులు వేసిన ఏసీబీ అధికారులు వేసిన పిటిషన్ పైన విచారణకు వచ్చిన తర్వాత ఎన్ని రోజుల పాటు కస్టడీకి ఇస్తుంది ఏంటి అనే విషయాలన్నీ క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చంద్రిక.
రైట్ సదా.